హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. నేనైతే ఈరోజు పీలేరులో జరిగే కోళ్ళ సంతకు వచ్చినాను ఫ్రెండ్స్. ఈ సంత అనేది ప్రతి ఆదివారం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి పది గంటలంతా క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర వెళ్ళి రేట్లు ఎట్లుందో కనుక్కుందాము. మన ఛానల్ని ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఇటుక రెక్కల పట్టా పుంజు వచ్చేసి హైట్ ఇరవై మూడు, వైట్నా
మూడు కిలోలు ఉంటుంది.
వైట్ వచ్చేసి మూడు కిలోలు ఉందంట. అన్న ప్రైస్ ఎంత చెప్తున్నారు?
మూడు వేలు ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్తో కలిపి మూడు వేలు చెప్తున్నారు. అన్న పేరు అయితే బాబు. అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Double seven double nine one eight five three double seven.
Double seven double nine one eight five three double seven. Okay friends, ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే బాబు అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి డేగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీ ఉంటుంది. అన్న అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. అన్న మీ పేరునా?
జబీల్లా జబీవుల్లా
జబీయుల్లా. అన్న పేరు అయితే జబీయుల్లా. అన్న అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
నంబర్ కూడా చెప్తా చూడు. నంబర్ కూడా చెప్తా పెట్టు. Double seven double nine two three one two three one six seven two.
Double seven double nine two three one six seven two. Okay friends, ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ గంధపు చెప్పు డాగ వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై ఐదు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉన్నదంట. అన్న దీని రేట్ ఎంత చెప్తున్నావా?
ఏడు వేలు.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి ఏడు వేలు చెప్తున్నారు. అన్న మీ పేరునా?
నీ పేరు?
Mohan.
అన్న పేరు అయితే మోహన్ అంట. మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Eight one four two three five nine one nine one.
Eight one four two three five nine one nine one. Okay friends, ఈ పుంజుకొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ చిలక ముక్కు గాజు కొట్టి వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ ఎంత ఉండదు?
వెయిట్ వెయిట్ ఉంటుంది, మూడున్నర కేజీ ఉంది.
వైట్ వచ్చేసి మూడున్నర కేజీ ఉండదు. అన్న దీని ప్రైస్ ఎంతనా?
ప్రైస్ నాలుగు వేల ఐదు వందలనా.
అన్న అయితే ప్రైస్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు చెప్తుంటారు. అన్న మీ పేరు?
నా పేరు మనోహర్,
అన్న పేరు మనోహర్ అంట. అన్న మీ ఊరునా?
పీలేరు లోకల్.
పీలేరు లోకల్ అన్న. అన్న ట్రాన్స్పోర్ట్ చేస్తారన్నా?
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది బా. విజయ దగ్గరలో అయితే చేస్తాం బా.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందా? దగ్గరలో అయితే చేస్తారన్నా?
విజయవాడ
విజయవాడ మళ్ళా
ట్రావెల్స్ అవైలబుల్ ఉంటే చేద్దాము.
ట్రాన్స్ ట్రావెల్స్ అవైలబుల్ చేస్తారా యాడికైనా?
ఓకే.
ఓకేనా అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Nine three nine eight double three nine two eight nine.
Nine three nine eight double three nine two eight nine. Okay friends, ఈ పుంజు మీకు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ ఎర్ర చిలక ముక్కు పుంజు కూడా మన మనోహర్ అన్నదే. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి మూడు వేలు చెప్తున్నారు. ఈ పుంజు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్న ఈ ఎర్ర గాజు కక్కర వచ్చేసి హైట్ అయితే ఇరవై ఐదు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉండదంట. ఇది కూడా మన బలరామ కృష్ణ అన్నదే. అన్న ప్రైస్ ఎంత చెప్తున్నారు?
ఎనిమిది వేలు చెప్పి.
అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేలు చెప్తున్నారు. ఈ పుంజు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న ఈ ట్యాగ్ పుంజు కూడా మన బలరామ కృష్ణ అన్నదే. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి నాలుగున్నర వేలు చెప్తున్నారు. ఈ పుంజు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి డాగ పుంజు కూడా మన బలరామ కృష్ణ అన్నదే. ఇదైతే హైట్ వచ్చేసి ఇరవై ఐదు, వైట్ ఎంత ఉన్నది?
ఐదు కిలోలు.
వైట్ వచ్చేసి ఐదు కేజీ ఉన్నదంట.
ఏడు వేలు.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి ఏడు వేలు చెప్తున్నారు. ఈ పుంజు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
నెంబర్ చెప్పేది?
నెంబర్ ఉంటుంది కదా. మీరు చూస్తున్న ఈ చిలుక పుంజు వచ్చేసి ఇది వచ్చేసి మన వెంకటేష్ది. హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ ఎంత ఉండదు? వైట్ వచ్చేసి మూడు కేజీ ఉండదంట. దీని ప్రైస్ ఎంత చెప్తున్నావా?
నాలుగు వేలు.
దీని ప్రైస్ అయితే నాలుగు వేలు చెప్తుంటారు. మీ సెల్ నెంబర్ చెప్పండి.
Eight triple five zero double four five zero four.
Eight triple five zero double four five zero four. Okay friends, ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే వెంకటేష్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పాలకోటి నెమలి పుంజు వచ్చేసి ఇది కూడా మన బాబా అన్నది. హైట్ వచ్చేసి ఇరవై రెండు, వైట్ ఎంత ఉండదు?
మూడు కిలోల లోపల.
వైట్ అయితే మూడు కిలోల లోపల ఉండదంట. అన్న దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు?
మూడున్నర ట్రాన్స్పోర్ట్.
అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి మూడున్నర వేలు చెప్తున్నారు. ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఇటుక రెక్కల నెమలి పుంజు వచ్చేసి ఇది కూడా మన బాబా అన్నది. ఇది కూడా హైట్ వచ్చేసి ఇరవై రెండు, వైట్ వచ్చేసి మూడు కేజీ ఉండదంట. అన్న ఎంత రేట్ చెప్తున్నావా?
మూడు మూడు
అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి మూడు వేలు చెప్తున్నారు. ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన బాబా అన్నకి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై ఐదు, వైట్ వచ్చేసి నాలుగు కేజీ ఉండదు. అన్న పేరు అయితే సురేష్. అన్న అయితే సంతకి ప్రతి వారం కోళ్ళని తెస్తుంటాడు. అన్న రేట్ ఎంత చెప్తున్నావా?
నాలుగు వేలు.
అన్న అయితే రేట్ వచ్చేసి నాలుగు వేలు చెప్తుంటారు. అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Triple eight six zero four one three nine seven.
Triple eight six zero four one three nine seven. Okay friends, ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే సురేష్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి పుంజు కూడా మన సురేష్ అన్నదే. ఇది వచ్చేసి హైట్ ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉండదంట. అన్న అయితే దీని రేట్ వచ్చేసి మూడు వేలు చెప్తున్నారు. ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే సురేష్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ రెండు పెట్టకోళ్ళు కూడా మన సురేష్ అన్నది. ఇది వచ్చేసి వైట్ వచ్చేసి ఒక కోడి వచ్చేసి రెండున్నర కేజీ ఉండదంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి రెండు వేలు చెప్తున్నారు. ఈ పెట్టకోడి కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ మూడు పుంజులు కూడా మన సురేష్ అన్నది. అన్న అయితే మూడు పుంజులు కలిపి నాలుగు నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు.
మీరు చూస్తున్న ఈ పెట్ట పుంజు కోళ్ళు అన్ని అన్ని కటింగ్ కోళ్ళే. అన్న అయితే కేజీ వచ్చేసి నాలుగు వందలు చెప్తున్నారు. అన్న అయితే ప్రతి వారం పీలేరు కోళ్ళ సంతకైతే కోళ్ళను తెస్తూ ఉంటాడు. ఈ కోళ్ళు కావాలన్న వాళ్ళు డైరెక్ట్గా అన్న దగ్గర వచ్చి విజిట్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. కేజీ అయితే నాలుగు వందలు నాలుగు వందలు అంట.
రెండు నాలుగు.
చూస్తున్న కోడి నెమలి పుంజు వచ్చేసి ఇది తమిళనాడు బ్రీడ్కి సంబంధించింది. ఇది కూడా మన బలరాం కృష్ణ అనేది. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ ఎంత ఉండదు? వైట్ వచ్చేసి మూడు కిలోలు అంట. అన్న రేట్ ఎంత చెప్తున్నావు? అన్న అయితే రేట్ వచ్చేసి మూడున్నర వేలు చెప్తున్నారు. ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన బలరాం కృష్ణ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్న ఈ పెట్టకోడి వచ్చేసి గుడ్లు పెడుతుందంట. వైట్ వచ్చేసి రెండు కేజీ ఉండదు. అన్న అయితే పదహైదు వందలు చెప్తున్నారు. తుమ్న నామ్ అన్న పేరు అయితే రామ్ కుమార్ అంట. మీ సెల్ నెంబర్ సెల్ నెంబర్ అన్న దగ్గర సెల్ నెంబర్ లేదంట. ఒట్టి పిల్లల సంతలో మాత్రం సెల్ చేస్తానంట. సున్నా ఈ డాగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది. తమ్ముడు దీని ప్రైస్ ఎంత?
రెండు వేలు చెప్తాను అన్న, పదిహేడు వందలకి ఇచ్చేస్తా.
తమ్ముడు అయితే రెండు వేలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అయితే పదహైదు పదిహేడు వందలు అంట. నీ పేరు?
గోకుల్ సాయిన.
తమ్ముడు పేరు అయితే గోకుల్ సాయి. నీ సెల్ నెంబర్ చెప్పు.
Nine three nine eight four nine double four nine two.
Nine three nine eight four nine double four nine two. Okay friends, ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే మన తమ్ముడికి కాల్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న ఈ రెండు పెట్టెలు వచ్చేసి పెరుగు సంత. అన్న అయితే దీని రేట్ వచ్చేసి ఒక పెట్ట కూడా వచ్చేసి రెండు వేలు చెప్తున్నారు. ఇది వచ్చేసి ఒకటి రెండు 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 కేజీలు ఉండదంట. అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Seven nine eight nine double seven nine eight seven six.
Seven nine eight nine double seven nine eight seven six. అన్న పేరైతే నవీన్. అన్నది కూడా యూట్యూబ్ ఛానల్ ఉండదు, ఎన్ఎస్ అసిల్ ఫామ్ అనేసి. ఇవే కాకుండా అన్న దగ్గర ఎక్కువ కూరలు ఉన్నది. మీకు ఎవరన్నా ఈ పెట్ట కూరలు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకినాడ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై ఐదు, బరువు ఎంత ఉండదు? బరువు ఎంత ఉండదు?
మూడు కేజీలు.
బరువు వచ్చేసి మూడు కేజీ ఉండదంట. అన్న మీ పేరు?
వెంకటేష్.
అన్న పేరు అయితే వెంకటేష్ అంట. దీని రేట్ ఎంతనా?
మూడు వేలు.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి మూడు వేలు చెప్తున్నారు. అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Double nine double nine eight five nine eight nine eight seven three nine two.
Double nine eight five nine eight seven three nine two. Okay friends, ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న ఈ పుంజు వచ్చేసి రసింగ్ టైప్ అంట. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్నా
వెయిట్ వచ్చి మూడు కిలోలు ఉంది.
వెయిట్ వచ్చేసి మూడు కిలోలు ఉండాలంట. అన్న పేరు అయితే గురు. అన్న రేట్ ఎంతనా?
మూడు వేలు చెప్పిన
అన్న అయితే దీని రేట్ ఫైనల్ రేట్ వచ్చేసి మూడు వేలు. ఒట్టి పిల్లల వాళ్ళకి మాత్రమే అంట, లోకల్ వాళ్ళకి మాత్రమే సేల్స్ అంట. అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి.
Eight double zero eight zero nine five double zero seven.
Eight double zero eight zero nine five double zero seven. Okay friends, ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే గురు అన్నకి కాల్ చేయండి. ఊరికే టైం పాస్కి అయితే కాల్ చేయొద్దండి. మీరు చూస్తున్న ఈ డ్రాగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే రేట్ ఎంత చెప్తున్నావా?
మూడున్నర చెప్తాను.
అన్న అయితే రేట్ వచ్చేసి మూడున్నర వేలు చెప్తున్నారు. అన్న మీ పేరునా?
నా పేరు మౌలాలి.
అన్న పేరు అయితే మలయాళంట. అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Eight one two one seven eight three eight seven zero.
Eight one two one seven eight three eight seven zero.
పీలర్లు available ఉంది.
అన్న అయితే పిల్లల్లో అవైలబుల్ ఉన్నదంట. ఒకటి లోకల్ వాళ్ళు మాత్రమే అవై సేల్ చేస్తారని చెప్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు పీలేరు కోళ్ళ సంత గురించి చూసాము. ఇప్పుడు చూడబోయేది వచ్చి లక్కీ అసిల్ ఫార్మ్ వాళ్ళ పుంజులు. అన్న ఊరైతే కల్లూరు. ఇది వచ్చేసి పీలేరు దగ్గరలో ఉండాది ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర అయితే మొత్తం పదమూడు పుంజులు ఉండాది. వీళ్ళదైతే నేను ఆల్రెడీ ఒక వీడియో వేశాను, మీరు చూసుంటారు. ఇప్పుడు ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందనేసి దీనిలోనూ యాడ్ చేశాను ఫ్రెండ్స్. నేను అన్న దగ్గర అయితే తమిళనాడు బ్రీడ్కి సంబంధించిన పదమూడు పుంజులు ఉన్నాయి. అన్నీ ఫైటింగ్ లైనేజ్ అంట. ఆ పుంజులు హైట్ వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై నాలుగు ఉండదంట, ఇంకొక పుంజు అయితే ఇరవై ఐదు అట్లా ఉన్నాయంట. వైట్ విషయానికి వస్తే ఒక పుంజు వచ్చేసి మూడున్నర కేజీ, ఇంకొక పుంజు వచ్చేసి నాలుగు కేజీ, ఇంకొక పుంజు వచ్చేసి మూడు ముక్కాలు అటు ఉన్నాయంట ఫ్రెండ్స్. ప్రైస్ విషయానికి వస్తే అన్న అయితే వాళ్ళ దగ్గర అయితే ఐదు వేల నుంచి ఆరు వేల వరకు ఉన్నాయంట. మీకు ఈ పుంజులు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. లేకపోతే వేరే ఏదైనా డౌట్ ఉంటే అన్నని అడగండి, క్లియర్గా చెప్తాడు. ఇవే కాకుండా అన్న దగ్గర ఇంకో కోళ్ళు ఉన్నాయంట, పెట్ట కోళ్ళు.
అడిగి తెలుసుకుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తూ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోతుంటారు. ఈ మధ్యలో అయితే నాకు సబ్స్క్రైబ్ చాలా తక్కువ వస్తుంటారు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల కాదు ఫ్రెండ్స్ మాకు సబ్స్క్రైబ్ రావాలా. మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. అంతవరకు bye friends. Next Pileru video వీడియోలో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్.